どうなるの いいなってことです。Uh, <me. S 1> uh,

కొంత నేట్గా వచ్చిన రాత్రి లెవెన్ వరకు కరోకు రిలీజ్ అవుతా ఉంది ఊరిలో పర్వే మహిళలు కానీ తర్వాత రైతులు కాని బిల్లు జరుగుతా ఎంత ఉత్సాహంతో ఎన్నికల పాల్గొంటూ ఉంటారు వాళ్ళ మనసులో ఉన్నటువంటి విషయం ఏంటంటే వారి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏ విధంగా రైతాంగానికి మహిళలకు అదేవిధంగా అన్ని వర్గాల వల్ల పెద్ద ఆర్థికంగా వెల్ఫేర్ పరంగా డెవలప్మెంట్ పరంగా బాగా చేసింది మరి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాలు పూర్తిగా ఉంది పరిపాలన సత్తా లేకుండా అగమ్య గుచంగా మారింది ఈ ప్రభుత్వాల విషయంలో ఐదు నెలల కాలంలో కలిగించినటువంటి ప్రజలు మరి ఈరోజు మోసం చేసి అడ్డమైన వాదనలు చేసి ప్రజలు మోసం చేసిన వ్యక్తులను లేదా ఆయన గుణపాఠం చెప్పాలనే ఆలోచనతో ప్రజలున్నారు మరి తప్పకుండా కేసీఆర్ వేసినటువంటి అభివృద్ధి మరియు సంక్షేమ పరాలు ఈ ప్రభుత్వం లేవు కాబట్టి మళ్ళీ కేసీఆర్ కావాలనేటువంటి ఆలోచనతో ప్రజలు ఈ రోజు జరిగే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి మరి బీజేపీకి విజయవాడ విజయాన్ని సాధిస్తున్నాను మరి ప్రాంతంగా చార్లమెంట్ కేంద్రం I would know.